ప్రజాపతి దక్షుడు తన 27 మంది కూతుళ్లను చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ 27 మంది మనం రోజు చూస్తూ ఉన్న జాతక నక్షత్రాలు. అందులో రోహిణి ఒకటి. చంద్రుడు కేవలం రోహిణి గురించి ఆలోచిస్తూ తన ప్రేమను ప్రేమగా చూస్తూ మిగతా వారిని చాలా నిర్లక్ష్యంలో పెట్టాడు. దీంతో ఆ 26 మంది తన తండ్రి అయిన ప్రజాపతి వద్దకు వెళ్ళి జరిగిన గోడు వెళ్ళబుచ్చుకున్నారు. చాలా బాధపడుతూ ఏడ్చారు. కూతుళ్ళు కళ్ళలో నీళ్లు చూసిన ఆ తండ్రి చంద్రుణ్ణి పిలిచి కోపంతో అతన్ని శపిస్తాడు. నీ యొక్క అందం, నీ యొక్క వెలుగు చూసుకొని నువ్వు విర్రవీగుతున్నావు గాక, నీకు ఇదే నా శాపం. నా మిగతా 26 మంది కూతుళ్ళు పక్షపాతం చూసినావు కాబట్టి నీకు పక్షవాతం వస్తుంది గాక. దీనితో నువ్వు రోజు రోజు క్షీణించి ఉండిపోతావు, చివరకు పూర్తిగా నశిస్తావు. దీనికి అందరూ భయపడిపోయారు. చంద్రుడు కూడా చాలా భయపడ్డాడు. ఇక అతడు కుటుంబ సభ్యులకు కారణంగా అతనికి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. బ్రహ్మ ప్రత్యక్షమై, చూడు చంద్ర, దీనికి ఒకరు మాత్రమే పరిష్కారం చేయగలరు, కేవలం శివుడు మాత్రమే అంటూ అతడు వెళ్ళిపోతాడు. ఇక చంద్రుడు తిరిగి శివలింగం ఏర్పాటు చేసుకుని ప్రార్థన చేయగా శివుడు అతనికి ప్రార్థన మెచ్చి ప్రత్యక్షమవుతాడు. చెప్పు చంద్ర, నీ యొక్క కోరిక ఏమిటి అంటాడు. అతడు శివుడికి అన్నీ తెలుసు, కానీ తన కర్తవ్యం కోసం అడుగుతున్నాడు అంతే. ఇక చంద్రుడు జరిగింది మొత్తం చెబుతాడు. దానికి శివుడు, చూడు చంద్ర, నువ్వు చేసింది మంచి పని అస్సలు కాదు. నువ్వు ఒకరి పట్ల ప్రేమ, మిగతా భార్యలకు నీ ప్రేమ పంచకపోవడం తప్పే అవుతుంది. కాబట్టి ఈ దక్షుని యొక్క శాపము జరిగి తీరుతుంది. కానీ దాన్ని నేను కొద్దిగా మార్చగలను. నీ యొక్క ఆరోగ్యం, ప్రాణాలను నేను కాపాడుతాను. ఇక నుంచి నువ్వు నెలలో సగం రోజులు క్షీణిస్తావు, తిరిగి సగం రోజులు పూర్తిగా ప్రత్యక్షం కాగలవు. అంతేగాక ఇక నుంచి నువ్వు నా జటాజూటము కొప్పులో ఉంటావు, అది నీకు నేను ఇచ్చే వరం అంటూ చిరునవ్వు నవ్వుతాడు ఆ పరమశివుడు. ఇక చంద్రుడు తన తప్పు తెలుసుకుని క్షమాపణలు కోరుతాడు. అప్పటి నుంచి అతను తన అందరి భార్యలకు సమానంగా చూసుకు ఉంటాడు. ఇక అప్పటి నుంచి చంద్రుడు కొన్ని రోజులు క్షీణిస్తూ ఉంటాడు. అమావాస్య రోజు పూర్తిగా క్షీణిస్తాడు, తిరిగి మళ్ళీ ఏర్పడుతూ ఉంటాడు. ఆ రోజు చంద్రుడు ఏర్పాటు చేసిన శివలింగము సోమనాథ లింగంగా ఏర్పడింది. ఇది
శివుడు శివపార్వతులకు కుమారులైన వినాయకుడు ఇంకా కుమారస్వామి మధ్య ఓ చిన్న పోటీ ఏర్పాటు చేస్తారు. ఇందులో వినాయకుడు ముందుగా కుమారస్వామికి వివాహం చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి కుమారస్వామి ఒప్పుకోడు. ముందుగా వినాయకుడికే చేయాలి అని అంటాడు. ఆ మాటలు హద్దు దాటుతాయి. ఇలా ఉండగా శివపార్వతులు ఆ చిన్న గొడవ ఆపి వారిద్దరి మధ్యలో ఒక పోటీ పెడతారు. చూడండి నాయన, చూద్దాం, మీరు ఎవరైతే ఈ భూమిని చుట్టూ తిరిగి ముందుగా మా వద్దకు వస్తారో వారే ఈ పోటీ విజేత అంటూ నవ్వుతూ ఉంటారు. దానికి కార్తికేయ వెంటనే తన వాహనమైన నెమలిని ఎక్కి భూమి చుట్టూ తిరగడానికి వెళ్తాడు. ఇక వినాయకుడు తన వాహనమైన చిట్టి ఎలుక వైపు చూస్తూ తన గడ్డం కింద చేయి పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఎలుక మీద ప్రపంచం చుట్టి రావడం ఆలస్యం అవుతుంది అని. అప్పుడే అతను ఓ గొప్ప ఆలోచన వస్తుంది. వెంటనే తనను ఒక తన తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. పిల్లలకి తల్లిదండ్రులే ప్రపంచం తెలుసా? మీ తర్వాతే కూడా ఏదైనా, మీరు లేకుంటే ఈ ప్రపంచంలోకి మేము వచ్చేవారం కాదు అంటూ నవ్వుతూ, దీనితో తల్లిదండ్రులు చిరునవ్వుతో నవ్వుతారు. అప్పుడే వచ్చిన కార్తికేయుడు, నాకు తెలుసు ఖచ్చితంగా విజేత నేనే అని. అమ్మ ఇంకా నాన్నగారు చెప్పండి త్వరగా, ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు? గణేశుడు అస్సలు రానేలేదు కదా, వస్తే అతడు దారిలోనైనా నన్ను చూసేవాడు, ఇంకా ఇక్కడే ఉన్నాడు, అతను రానట్లే అయితే విజేత నేనే కదా అని అన్నాడు. దానికి శివుడు, చూడు నాయన, నీ సోదరుడు ఎప్పుడో విజేత అయ్యాడు, నీకంటే ముందుగా అతను సర్వము చుట్టి వచ్చాడు నాయన, కాబట్టి అతనే విజేత. ఆ మాటలకి ఒక్కసారి కార్తికేయుడు కళ్ళ వెంట నీరు వస్తూ ఉంటుంది. అది అసలు ఎలా అని అంటాడు కార్తికేయ స్వామి. ఇక్కడే ఉన్నాడు, మీరు అతని వెనకేసుకొని వస్తూ ఉన్నారు, నన్ను మీరు కావాలని మోసం చేస్తూ ఉన్నారు అని ఏడుస్తాడు. దానితో పార్వతి మాత అతని కన్నీళ్లు తుడుస్తూ ఉంటే కార్తికేయుడు వద్ద మాత నన్ను ముట్టుకోవద్దు, అతను మీ చుట్టూ తిరుగుతూ పోటీలో గెలిచినట్ట, ఇది ఎవరు ముందు చెప్పలేదు, ఇందులో ఎంత మోసం ఉందో అర్థం చేసుకోండి, ఇక నన్ను ఎవరు కలవకండి అంటూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అతనికి కోసం పార్వతి తన భర్తను పంపుతుంది. వెంటనే తీసుకురా అని అంటుంది. ఇక శివుడు అతని కోసం వెతుకుతూ వెతుకుతూ ఓ చోట అలసి కూర్చుని ఉంటాడు. అక్కడ అర్జును వృక్షము ఉంటుంది. దాని క్రింద కూర్చొని ఉంటాడు. అక్కడే ఉన్న మల్లె చెట్టు అతన్ని తన లతలతో అల్లుకుపోతుంది. తనకు మల్లె పూలు అలంకరణ చేస్తూ ఉంటుంది. ఇక పార్వతి ఆ మనోహర దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. తాను భ్రమరంగా మారి ఆ మల్లెల పూల తేనెని తాగుతుంది. అర్జున చెట్టు మల్లె చెట్టు కారణంగా ఆ క్షేత్రానికి మల్లికార్జున, ఇక పార్వతి యొక్క భ్రమరం కారణంగా ఆమెను భ్రమరాంబిక అంటారు. అలా అక్కడ వాళ్ళు రావడంతో ఆ క్షేత్రము విరాజిల్లుతుంది. చివరికి కార్తికేయుడిని కనుగొంటారు. ఇంకా వినాయకుడికి సిద్ధి బుద్ధి అనే రాజకుమారులు ఇచ్చి వివాహం చేస్తారు. అలా ఆ క్షేత్రానికి మల్లికార్జున జ్యోతిర్లింగం అని పేరు వచ్చింది.
అవంతి రాజ్యం అనేది ఎంతో అద్భుతమైన రాజ్యం. దాన్ని పరిపాలిస్తున్న రాజు వృషభేషు. అతను ఒక గొప్ప మహారాజు, గొప్ప హృదయం ఉన్నవాడు. అతనికి అందరూ ఎంతో గౌరవంగా చూస్తూ ఉండేవారు. అతడు పరమశివుని భక్తుడు. మంచితనం ఎంత గొప్పగా ఉంటుందో అంతే శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. అతని జీవితంలో అదే జరిగింది. అతని రాజ్యం పొందడానికి ఒక పొరుగు రాజు యుద్ధం చేయదలిచాడు. రెండు రాజ్యాల మధ్య యుద్ధం జరిగింది. వృషభేష్ తన యొక్క శక్తి యుక్తుల చేత అందులో గెలిచాడు. కానీ ఓడిన రాజు సామాన్యుడు కాదు. ఒక రాక్షసుని సహాయం తీసుకున్నాడు. ఆ రాక్షసుని అవంతి రాజ్యంపై దండెత్తమని చెప్పాడు. ఆ రాక్షసుడు అవంతి రాజ్యంపై దండెత్తాడు. అవంతి రాజ్యంలో వృషభేష్ శివుని పూజలో ఉన్నాడు. అప్పుడే రాజ్యంలో హాహాకారాలు మొదలయ్యాయి. ఆర్తనాదాలు మిన్నంటాయి. దీనికి కారణం తెలియరాలేదు. రాజు చాలా బాధపడ్డాడు. చివరికి అర్థమైంది, దీనికి కారణం ఆ పొరుగు రాజు పంపిన అసురుడే అని అనుకున్నాడు. ఇక వృషభేష్ కళ్ళ నిండా నీటితో పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. పరమశివుడు అతనుకు కోపంలో ఉన్న అవతారంలో వస్తాడు పరమశివుడు. ఇక ఆ అసురుణ్ణి వధిస్తాడు. దీనికి కారణమైన రాజులను మొత్తం అంతం చేస్తాడు.
వృషభేష్ మహారాజు
శివుడు ఇక్కడే ఉండమని కోరతాడు. దానికి కోరిక మేరకు కాదనలేక కోపంలో ఉన్న రూపంలో వచ్చాడు కాబట్టి మహాకాళేశ్వరుడు అనే పేరుతో అక్కడే ఉండిపోయాడు. వింధ్య పర్వతాల్లో అతిపెద్దది. అప్పటికే వింధ్యుడు కొన్ని పాపాలు చేశాడు. అన్నిటికంటే పెద్దగా ఉన్నా అనే అహంకారం అతనికి ఎక్కువ అయింది. ఇంకా తాను చేసిన కొన్ని పాపాలు అతనికి నిరంతరం గుర్తు రావడంతో ఇక చేసేది ఏమీ లేక ఒక పవిత్ర పద్ధతిలో ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని ప్రతిక్షణము పూజించేవాడు. పరమశివుడు ఆ పూజకు మెచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతని మనసులో ఉన్న బాధలన్నింటినీ త్యజించి ఇక అతనిలో ఉన్న అహంకారాన్ని పోగొడతాడు. శివుడు వింధ్యా పర్వతం కంటే పెద్దగా కనిపిస్తాడు. అది చూసి వింధ్య పర్వతం ఆశ్చర్యపోతుంది. దీనితో పూర్తిగా వింధ్య కళ్ళు తెరుచుకొని సత్యం తెలుసుకోవడంతో ఈ కథ ముగుస్తుంది. ఇక్కడ వింధ్య ప్రతిష్ఠించిన శివలింగంలోనే శివుడు ఉండమని బలవంతం చేయగా శివుడు కాదనలే
శివుడు అక్కడే ఉండిపోతాడు. అదే సమయంలో బ్రహ్మ, విష్ణు కూడా అక్కడికి రావడంతో వారి ప్రతిరూపాలుగా మరో శివలింగం ఏర్పడుతుంది. అక్కడ రెండు శివలింగాలు ఉంటాయి.
కుంభకర్ణునికి అతని భార్యకు జన్మించిన వాడు భీముడు. రామ రావణ యుద్ధంలో కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళి శ్రీరాముని చేతిలో మరణిస్తాడు. శ్రీరాముని చేతిలో మరణించిన తర్వాత కుంభకర్ణుని భార్య మరియు అతని కొడుకులు వనవాసంకి వెళ్ళిపోతారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. వనవాసం వెళ్ళే సమయానికి కొడుకు చిన్నవాడిగా ఉంటాడు. కానీ సమయం గడుస్తూ ఉన్న కొద్దీ చిన్న పిల్లవాడు పెరిగి పెద్దవాడవుతాడు. మనము వనంలో ఎందుకున్నాము, ఇక్కడ వనంలో ఉండవలసిన అవసరం మనకేంది అని తల్లిని అడిగాడు. అప్పుడు తల్లి శ్రీరామునికి మరియు కుంభకర్ణునికి జరిగిన యుద్ధం గురించి చెప్పింది. శ్రీరాముడు ఎవరో కాదు, మహావిష్ణు అవతారమే. ఆ మహావిష్ణువు చేతిలో శ్రీరాముని చేతిలో కుంభకర్ణుడు, నీ తండ్రి అయిన కుంభకర్ణుడు చనిపోయాడు. దాని తర్వాత మనం రాజ్యంలో ఉండలేక ఈ వనానికి వచ్చాము అని చెప్తాడు. పిల్లవాడు ఇది విన్న చాలా కోపంతో బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. అలా చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. నాకు మహావిష్ణువు చేతిలో మరణం లేకుండా ఉండేటట్లు వరం ఇవ్వమని అడుగుతాడు. బ్రహ్మ తదాస్తు అని వెళ్ళిపోతాడు. ఈ భీమ అనే పిల్లవాడు ఇక స్వర్గంపై దండెత్తి దేవతలను అందరినీ వేధిస్తూ ఉంటాడు. అలా ఉండగా ఒకరోజు శివ పూజ చేస్తూ ఒక బ్రాహ్మణుడు ఒక నదీ తీరాన ఉంటాడు. భీమ అతని దగ్గరికి వచ్చి అతన్ని కూడా వేధిస్తూ ఉంటాడు. అతను ఆ బాధలు తాళలేక ఒక మట్టి శివలింగాన్ని తయారు చేసి దాన్ని పూజిస్తూ శివుణ్ణి వేడుకుంటాడు. శివుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. శివునితో పాటు విష్ణువు కూడా అక్కడ ప్రత్యక్షమవుతాడు. శివుడు తన భక్తునికి చేస్తున్న బాధలకు కోపించి భీముణ్ణి వధిస్తాడు. భీముడు వధించే ముందు మీరు విష్ణువు మా నాన్నకు చేసిన దానికి నేను ప్రతి ఫలంగా ఈ పని చేశాను అని నన్ను క్షమించు అని వేడుకుంటాడు. భోళాశంకరుడు క్షమించి ఇక నుంచి భీమశంకర జ్యోతిర్లింగంగా ఇక్కడ వెలిసి నేను ఉంటాను అని చెప్తాడు.
శివుడు విష్ణువు ఆప్తమిత్రుడు. ఒకసారి మహావిష్ణువు ఒక తపస్సులో ఉన్నాడు. అతని కోసం శివుడు అద్భుతమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ విష్ణువు తపస్సులో ఉన్నాడు. మహావిష్ణువు యొక్క తపస్సు కారణంగా అక్కడ ఉన్న ప్రకృతి పులకించిపోయింది. అక్కడ పచ్చని చెట్లు, నదులు, సరస్సులు
పూల మొక్కలు అద్భుతంగా ఉన్నాయి. పక్షులు అక్కడ సంచరిస్తూ ఉన్నాయి. వాటిని చూసి విష్ణువు చాలా సంతోషించాడు. మెల్లగా నవ్వుతూ చుట్టూ చూస్తూ ఉన్నాడు. అప్పుడే అతనికి యొక్క చెవిలో ఉన్న కర్ణిక అంటే చెవి కుండలం పొరపాటుగా కింద పడిపోయింది. అటుగా వెళ్తున్న శివుడు తన త్రిశూలం సహాయంతో దాన్ని అందుకున్నాడు. ఇక అతను విష్ణువు మొదలైన దేవతతో, నేను ఈ కర్ణిక విష్ణువు తపస్సు చేసిన ప్రదేశంలోనే వేస్తాను. అక్కడ భవిష్యత్తులో కాశీ క్షేత్రం విరాజిల్లుతుంది. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు రూపొందుకుంటాయి. ఇది మా ఇద్దరి స్నేహానికి, ప్రేమకు నిదర్శనంగా ఉంటుంది. అంతేకాదు, ప్రళయకాలం వచ్చిన ఈ క్షేత్రం ఏమీ అవ్వదు. ఆ సమయంలో తిరిగి నేను ఆ ప్రదేశాన్ని మణికర్ణికలాగా మార్చి నా త్రిశూలం మీద ఉంచుకుంటాను. ఆ మాటలకి విష్ణువుతో సహా సకల దేవతలు సంతోషించారు. ఇక మణికర్ణిక అక్కడ ప్రదేశంలో వేయడం జరుగుతుంది. ఇక అక్కడ విశ్వానికి నాయకుడైన విష్ణువు ఇంకా సృష్టికి ప్రభు అయిన శివుడికి గుర్తుగా ఆ ప్రదేశాన్ని బ్రహ్మదేవుడు విశ్వేశ్వర జ్యోతిర్లింగం అని పేరు పెడతాడు. ఈ కథ గౌతమ మహర్షి ఇంకా తన భార్య ద్వారా జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రదేశంలో వీరికి సహాయంగా ఋషి ఒక శత్రువుగా మారాడు. అతనికి గౌతముడు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. అప్పుడు అతని మీద నిందలు మోపుతూ ఉండేవాడు. ఇలా ఒకసారి ఆ ఋషికి ఇక్కడ ఉన్న మహా తీర్థాన్ని వద్ద తన సహచరులతో కలిసి ఆ ప్రదేశాన్ని మలినం చేశాడని ఆ నింద గౌతముని మీద నెట్టుతాడు. దీనితో అక్కడ ఉన్న వారందరూ అతన్ని ఘోరంగా అవమానిస్తారు. మీకు కాస్తైనా బుద్ధి ఉందా? ఈ తీరం అందరికీ యజ్ఞ యాగాదులకు ఉపయోగపడుతుంది. నీచుడా, దీన్ని మీరు అపవిత్రం చేశారు. ఇక మీరు ఇక్కడ ఉండకూడదు. అందరూ కలిసి వీరిని ఇక్కడి నుంచి తరిమి కొట్టండి అంటాడు ఆ ఋషి. ఇంకా కొందరు పెద్దలు ఇక అందరూ కలిసి వారిని గౌతమ మహర్షిని బలవంతంగా ఈడుస్తూ రాళ్లతో కొట్టడం మొదలు పెట్టగానే గౌతముడు అతని భార్య ఇద్దరు గట్టిగా శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఇక ఒక్కసారి అక్కడ జరిగిన అన్యాయం చూడలేక శివుడు ఒక సాధారణ ఋషి రూపంలో వస్తాడు. ఆగండి, వారిని అన్యాయంగా బాధ పెట్టకండి, అది మీకే అంత మంచిది కాదు. మీరు ఇలా బాధ పెడితే అంతకు 1000 రెట్లు తిరిగి మీరు బాధపడతారు అని చెప్తాడు. అయితే ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న ఆ రాళ్లను గౌతముని ఇంకా తన అర్ధాంగి మీద వేస్తున్నారో అవి అతివేగంగా మీ మీదికి తిరిగి వచ్చేలాగా ఒకసారి వేసి చూడండి అంటాడు ఆ శివుని వేషంలో ఉన్న ఋషి. ఇక అందరూ వారిద్దరిని మీదికి రాళ్ళు వేయగానే అవి తిరిగి
వేసిన వారి మీదకే వచ్చి పడడంతో అందరూ వెళ్ళిపోతారు. తర్వాత వచ్చింది శివుడే అని అతనిని వారు ఇక్కడ పవిత్రమైన గుండము, పవిత్రమైన తీర్థాన్ని అపవిత్రం అయ్యింది అని ఆ ఋషి నాపై అపవాది వేశాడు, దీన్ని పవిత్రం చెయ్యుండ్రి అని గౌతమ మహర్షి శివుణ్ణి వేడుకుంటాడు. దానికి శివుడు గంగను మీరు ప్రార్థన చెయ్యండి అని చెప్తాడు. ఇక గౌతమ అతని భార్య గంగాదేవికి తపస్సు చేయగా గంగాదేవి అత్యద్భుతంగా అలంకరణతో ప్రత్యక్షం అవుతుంది. ఆమె రాగానే ఆమె నుంచి వెదజల్లుతున్న నీటి తుంపర్లు అక్కడ ఒక్కసారి సారిగా ఎండిపోయిన మొక్కలు ప్రాణం వచ్చి పూలు పూస్తూ ఉండగా సీతాకోక చిలుకలు అక్కడ వస్తూ ఉన్నాయి. ఇక గౌతమ మహర్షి వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తాడు. అక్కడ ఉన్న ఆ తీర్థాన్ని పవిత్రం చేయమని కోరగా దానికి గంగాదేవి, ఓ మహర్షి, మీరు చేసే ఈ గొప్ప పనికి అందులో నా పాత్ర ఉండడం నాకు చాలా గొప్ప విషయం. నేను దీనికి ఒప్పుకుంటున్నాను. కానీ మీకు కూడా తెలుసు కదా, నేను ఒక్కసారి ఇక్కడికి వస్తే నా శక్తితో ఈ ప్రదేశాన్ని అతలాకుతలం అవుతుంది. నన్ను ఆపే భరించే శక్తి ఎవరికి ఉంది అంటుంది. ఇక దీనికి పరిష్కారం శివుడే అని గౌతమ మహర్షి అక్కడ ఉన్న వారందరితో తిరిగి శివుణ్ణి ప్రార్థన చేయగా శివుడు వారిని ప్రార్థన విని అక్కడ తన శక్తితో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇక గంగ ఆ శివలింగం మీద దూకి అక్కడ నుంచి తిరిగి ఆ ప్రదేశంలోకి ప్రవాహం ద్వారా అక్కడికి తిరిగి ఆ పవిత్రమైన నదిలోకి చేరుతూ ఉంది. ఇక గౌతముడు శివుణ్ణి అక్కడే ఉండమని, అక్కడికి వచ్చే భక్తులకు అండగా ఉండమని, పవిత్రం చెయ్యమని కోరుతాడు. శివుడు అక్కడే ఉంటాడు. ఇక అప్పటి నుంచి దానికి ఆ ప్రదేశాన్ని పేరు మీదుగా త్రయంబక జ్యోతిర్లింగేశ్వరం అని పేరు వచ్చింది.
దారుక అనే రాక్షస స్త్రీ పార్వతి కోసం ఘోర తపస్సు చేస్తుంది. పార్వతీదేవి ప్రత్యక్షమవుతుంది. పార్వతీదేవి దారుకను చూస్తూ నీకు ఏం కావాలో కోరుకో అని దారుకను అంటుంది పార్వతీదేవి. దారుక అప్పుడు నాకు ఈ అడవి స్వంతం కావాలని దారుక అంటుంది. తదాస్తు అని పార్వతీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఆ అడవి దారుక సొంతమవుతుంది. ఆ దారుక రాక్షస స్త్రీ ప్రజల్ని బలవంతంగా ఆ అడవిలోకి తీసుకువచ్చి తన బానిసలను చేసుకొని తన పనులన్నీ చేపించుకుంటూ ఉంటుంది. అనుకోకుండా ఒకరోజు మహాశివభక్తుని కూడా అలాగే బానిసల తీసుకొని వస్తూ ఉంటుంది. ఆ శివభక్తునికి ఇలా చెప్తుంది, ఇక నుంచి నీవు ఏ దేవుని స్మరణ చేయడానికి వీలు లేదు, ఇక నువ్వు చేయాల్సింది రోజు ఇక్కడ పని మాత్రమే అని చెప్తుంది. కానీ ఆ భక్తుడు శివుని నామ స్మరణ మరవలేక అలాగే చేస్తూ కన్నీటితో శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. ఆ భక్తుడు ఒకరోజు నదీ తీరాన మట్టి శివలింగం చేసి దాన్ని పూజిస్తూ ఉంటాడు. అలా చేస్తూ కొన్ని రోజులు గడిచేసరికి ఒకరోజు మహాపరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైనాక దారుక అక్కడికి వస్తుంది. దారుక, నువ్వు చేసేది చాలా తప్పు, ఇకనైనా ఈ తప్పు మానుకో, లేకపోతే నీకు శిక్ష తప్పదు అని పరమేశ్వరుడు దారుకను హెచ్చరిస్తాడు. దారుక కన్నీటితో పార్వతీదేవిని వేడుకుంటుంది. పార్వతీదేవి కూడా ప్రత్యక్షమవుతుంది. కానీ దారుక వైపు ఉండదు, పరమశివుని వైపు ఉంటుంది. అది చూసి దారుక ఆశ్చర్యపోతుంది. నేను చేసిన తప్పులకు క్షమించండి అని శివుణ్ణి వేడుకుంటుంది. అలాగే శివుణ్ణి ఇలా అడుగుతుంది దారుక, మీరు ఇక్కడనే ఉండిపోండి అని అడుగుతుంది. దానికి సంతోషించిన పరమేశ్వరుడు అలాగే నా భక్తుడు చేసిన శివలింగంలో నేను ఇక్కడ కొలువై ఉంటాను అని చెప్తాడు. ఆ దారుక ఉన్న అడవిలో అనేక నాగులు సంచరిస్తూ ఉంటాయి. ఇక శివుడు ఇక ఇది చూసి నేను ఇక్కడ నాగేశ్వరునిగా వెలిసి నాగేశ్వర జ్యోతిర్లింగంగా వెలిసి ఉంటాను అని చెప్తాడు.
రావణాసురుడు
ఇప్పుడు మహాశివభక్తుడు శివుని కోసం ఒకసారి ఘోర తపస్సు చేస్తాడు. కానీ శివుడు ప్రత్యక్షం కాడు. రావణాసురుడు ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేస్తాడు. కానీ శివుడు ప్రత్యక్షం కాకపోయేసరికి రావణాసురునికి కోపం వచ్చి తనకున్న 10 తలలు ఒక్కొక్కటిగా నరుకుతూ ఉంటాడు. చివరి తల నరికే సమయానికి పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. రావణాసుర, నీకు ఏం కోరిక కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు నీవు నా లంకలో శివలింగ రూపంలో ఉండాలని రావణాసురుడు కోరుకుంటాడు. పరమేశ్వరుడు అది కుదరదు, కానీ నేను నీకొక శివలింగాన్ని ఇస్తా, అది ఎక్కడ ఉంటుందో అక్కడ ఆనందము సంతోషము కలిగి ఉంటాయి అని రావణాసురుడికి చెప్తాడు. శివునికి రావణాసురుడు ఇలా చెప్తాడు, మీరు నాకిచ్చిన శివలింగం ఈ రోజు నుంచి వైద్య నాదేశ్వర శివలింగంగా ప్రసిద్ధికెక్కుతుంది. నా బాధలన్నీ మీరు పోగొట్టారు కాబట్టి దీనికి ఈ పేరు కలిగి ఉంటుంది అని రావణాసురుడు చెప్పి తన లంకకు తిరిగి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో సంధ్యా సమయం అవుతుంది. సూర్య నమస్కారానికి చేయడానికి రావణాసురుడు ఆ లింగాన్ని చేతిలో పట్టుకొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. గణపతి చిన్నపిల్లాని వేషంలో ఆవులు మేపుకుంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. రావణాసురుడు గణపతిని ఆ చిన్న పిల్లాడిని చూసి ఆ శివలింగాన్ని అతనికిచ్చి, దీన్ని పట్టుకో, నేను స్నానం చేసి తిరిగి వచ్చేంతసేపు దీన్ని పట్టుకొని ఉండుమని అడుగుతాడు. దానికి ఆ పిల్లవాడు సరే అంటాడు. రావణాసురుడు స్నానం చేసి సంధ్యా వందనం పూర్తి చేసుకొని తిరిగి వచ్చేసరికి ఆ పిల్లవాడు తన చేతిలో ఉన్న శివలింగం కింద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రావణాసురుడు అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ శివలింగం ఎలా అయినా భూమి నుంచి పైకి తీసుకువెళ్ళి తన లంకా నగరానికి తీసుకువెళ్ళాలనుకుంటాడు. కానీ అది జరగదు. శివలింగం ఎంత ప్రయత్నించినా భూమి నుంచి పైకి రాదు. రావణాసురుడు ప్రయత్నిస్తున్నప్పుడల్లా శివలింగం దాని పరిమాణం పెరుగుతూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక రావణాసురుడు ఆ శివలింగాన్ని అక్కడే వదిలి వెళ్ళి లంకకు వెళ్ళిపోతాడు. ఆ శివలింగమే వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధికెక్కింది.
శ్రీరాముడు సీతాదేవి అన్వేషణకు హనుమంతుణ్ణి లంకకు పంపుతాడు. హనుమంతుడు లంకకు వెళ్ళి సీతాదేవిని చూసి తిరిగి వచ్చి శ్రీరామునికి చెప్తాడు. శ్రీరాముడు తన పరివారంతో కలిసి యుద్ధం మొదలుపెట్టే ముందు పరమశివుడిని పూజిస్తాడు. పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. నీవు చేసే పని మంచిదే అని చెప్తాడు. శ్రీరాముడు రావణ సంహారం చెయ్యాలని నిశ్చయించుకుని లంకకు బయలుదేరుతాడు. రామ రావణ యుద్ధంలో రావణాసురుడు మరణిస్తాడు. శ్రీరాముడు సీతాదేవిని తీసుకుని తిరిగి వస్తుండగా శ్రీరామునికి దర్శనము శివుడు ఇచ్చిన ప్రదేశంలో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేయాలనుకుంటాడు శ్రీరాముడు. సీతాదేవి శ్రీరాముడు ఒక శివలింగాన్ని ఏర్పాటు చేస్తారు. అదే రామేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధికెక్కింది.
ఈ కథ సుధర్మ మరియు సుదేహి దంపతుల మధ్య జరుగుతుంది. సుదేహి సుధర్మ భార్యాభర్తలు, కానీ వీరికి సంతానం లేదు. వీరు మహాశివభక్తులు. వీరు సంతానం లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉండేవారు. ఇక చేసేదేమీ లేక సుదేహి తన చెల్లెలైన కృష్ణకు సుధర్మనిచ్చి పెళ్లి చేస్తుంది. వారిద్దరికి ఒక కుమారుడు జన్మిస్తాడు. కుమారుడు పెరిగి పెద్దవాడవుతాడు. అతనికి పెళ్లి చేస్తారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత కృష్ణకు ప్రజల్లో పెరుగుతున్న మర్యాదలు చూసి సుధర్మ ఓర్వలేక కృష్ణ కొడుకును అడవిలో రాత్రి విడిచిపెట్టి వస్తుంది.
తెల్లారి తన కృష్ణ కోడలు లేచి చూసేసరికి తన భర్త అక్కడ కనిపించడు. అది చూసిన కృష్ణ కోడలు చాలా రోదిస్తూ వచ్చి అత్త అయిన కృష్ణకు చెప్తుంది. కానీ కృష్ణ అవేవి పట్టించుకోక శివనామ స్మరణ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి అక్కడికి సుదేహి వస్తుంది. దొంగ ఏడుపులు ఏడుస్తుంది. కానీ శివునికి అన్ని విషయాలు తెలుసు. ఆ పరమశివుడు కృష్ణ భక్తికి మెచ్చి అక్కడ ప్రత్యక్షమవుతాడు. కృష్ణకు జరిగిన సంగతి మొత్తం చెప్పి తన కొడుకు అడవిలో ఉన్నాడని, అతనికి నా గణములు తీసుకొని వస్తారని కృష్ణకు చెప్తాడు శివుడు. అలాగే సుధర్మ చేసిన దానికి శివుడు కోపించి, మీ అక్క ఇలా చేసింది, నీ పట్ల ఇంత అన్యాయం చేసింది, ఈమెకు ఎటువంటి శిక్ష విధించమంటావు అని కృష్ణను అడుగుతుంది. కృష్ణ కానీ మా అక్కను క్షమించండి, మా అక్క చేసిన తప్పుకు క్షమించండి అని కృష్ణ శివుణ్ణి వేడుకుంటుంది. శివుడు క్షమిస్తాడు. కానీ సుధర్మ, నేను పెద్ద పెద్ద తప్పు చేశాను, మీరు మీకు ఇష్టమైన శిక్షను విధించండి అని శివుణ్ణి వేడుకుంటుంది. కానీ కృష్ణ మా అక్కను ఎటువంటి మా అక్కకు ఎటువంటి బాధలు కలిగించకండి అని శివుణ్ణి వేడుకుంటుంది. శివుడు అలాగే అని అంటాడు. మీరు ఇక్కడనే ఈ శివలింగంలో ఉండిపోరని కృష్ణ శివుణ్ణి వేడుకుంటుంది. కృష్ణ భక్తికి మెచ్చిన శివుడు
ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగంగా వెలిసి ఉంటారని చెప్తాడు.